Okay, welcome Degreekurradu. ఈరోజు అయితే గుట్ట మీద వచ్చాం. విషయం ఏంటంటే నల్లరేగాలు ఇది ఈరోజు ఇది మీకు చూపిస్తాను అనమాట. ఈ వీడియోలో ఎలాగుంటాయి అసలు ఈ మార్కెట్లో, అసలు చెప్పాలంటే మార్కెట్లో కానీ ఆన్లైన్ కానీ ఎక్కడ దొరకవు, అడవులలో గుట్టల పైన మాత్రమే దొరుకుతాయి. ఓన్లీ ఏ టైంలో అంటే వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి, చలికాలంలో కష్టం అన్నమాట. కానీ మీకైతే ఇప్పుడు చూపిస్తాను. నల్లరేగ్గాలు మీరు ఎప్పుడు చూడలేదు అనుకుంటా. దాదాపు చాలామంది గుట్టలు ఊళ్ళలో ఉండే మాత్రం చాలా మందికి తెలుసు. ఇప్పుడైతే చూపిస్తాను నల్లరేగ్గాయలు. Welcome back Degreekurradu channel. గాలి తిరుగుడు కన్నా ఏదో ఒక పని చేసి బెటర్ అనిపిస్తుంది. ఈరోజు ఇంటికాడ ఖాళీగా ఉన్నానని ఒక వీడియో అయితే ఇస్తున్నాను. ఈ వీడియో గారు ఎప్పుడు మీరు చూడలే అనుకుంటా. మీ ఈ వీడియో అయితే నేను చూపిస్తాను. ఏదైతే మార్కెట్లో కాదు ఆన్లైన్లో కూడా దొరకవు ఇవి, అంత ఎక్స్పెన్సివ్ అన్నమాట. ఇప్పుడు నేను ఇవైతే చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నవి మాత్రం నల్ల రేగ్గాయలు, చాలా ఎక్స్పెన్సివ్, చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్. దీన్ని మాత్రం చూడొచ్చు, ఇవి నల్ల రేగ్గాయలు. కొన్ని తెంపి కూడా చూపిస్తాను మీకు నల్ల రేగ్గాయలు ఎలా ఉంటాయి ఏంటని. అయితే ఉంటాయి చెట్టు మీద బా రాగానే ఒకటి వేసింది అన్నమాట. రైట్, గాలి విరుగు గాలి విరుగు అంత సీ that ఇగో ఇదే కనిపిస్తుంది మీకు దాదాపు నల్ల రేగ్గాయలు అంటారు. చాలా ఎక్స్పెన్సివ్. ఈరోజు తినడానికి ఏదో వచ్చాం. నేను పని అయినప్పుడు ఏదో ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక పని చూసుకోవాలి. ఈరోజు ఈ పని మనకు చాలా బాగుంటాయి ఇవి నల్ల రేగ్గాయలు. దీన్ని తినాలంటే ఏదో ఒకటి గుచ్చుకోవాలన్నమాట. ఫస్ట్ దీనికి అయితే ముళ్ళు అయితే చాలా ఉంటాయి. తింటున్నాం నల్ల రేగ్గాయలు. మీరు ఎప్పుడైనా సిటీలో ఉంటే తిని ఉంటే కామెంట్ అయితే చేయండి, మేము కూడా తినాము. నేను చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడైతే తింటున్నా. అప్పట్లో టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో స్కూల్ లేని రోజుల్లో మాత్రం ఒకరోజు షెడ్యూల్ వేసుకున్నారు అందరు ఫ్రెండ్స్ అందరు కలిసి. బాటిల్ వాటర్ తీసుకొని టెన్ ఓ క్లాక్ పోయి టూ ఓ క్లాక్ మొత్తం ఏరుకునేది, మొత్తం దులిపి ఏరుకొని మంచిగా ఎంత వస్తాయో అన్నీ మొత్తం సపరేట్ చేసుకుని తినుకుంటూ వచ్చేది ఇంటికాడ.
కానీ ఇప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ తినడానికి ఇంట్రెస్ట్ లేరు. సగం మంది మన ఉన్న కూరలు సిటీలో ఉన్నారు. అసలు ఏదో ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు ఊళ్ళో, అంతే. డేట్ అయిపోయింది, దగ్గరకు వచ్చింది కాబట్టి చూస్తున్నారా, అయిపోయింది దీని పని. అంటే వర్షాకాలంలో మాత్రమే సూపర్ ఉంటాయి ఇవి, తినగా కూడా రుచికరంగా ఉంటాయి అన్నట్టు. ఇక్కడ దాదాపు మా గుట్ట ఇప్పుడు నేను ప్రస్తుతం మా ఇంటి ముందు ఉంటుంది, దాదాపు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు. ఫైవ్ హండ్రెడ్ మీటర్ అయితే ఉంది. దీన్ని ఎక్కితే చుట్టుపక్కల గుట్టాలని ఊళ్ళంతా దాదాపు ట్వంటీ కిలోమీటర్స్ అంత దూరం ఏమేమి ఉన్నాయో మొత్తం అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి అక్కడ వరకు. Degreekurradu ఎందుకు Degreekurradu పెట్టాలంటే, నేను డిగ్రీ జాయిన్ అయినా త్రీ మంత్స్ పోయినా కథ మళ్ళీ పోలే, సమ్ ఇష్యూస్ ఎవరికి మనకే. ఒకటి మీద నాలుగైదు రకాలు దొరుకుతాయి. ఒకటి రేగాలు, ఇంకోటి మూడు నాలుగు రకాల పండ్లు అయితే ఉన్నాయి. అవైతే దొరుకుతాయి అన్నమాట తినడానికి. అన్నం లేకున్నా రెండు మూడు పూటలు, అన్నం లేకున్నా ఒక పూట తినైతే కవర్ చేస్తుంది మనకు. కావాల్సిన తినచ్చు, కానీ ముచ్చు ముళ్ళు అయితే గుంజుకుంటూ గుచ్చుకుంటున్నాయి ప్రస్తుతానికి. కానీ ఒక విషయం, మీరు ఇక్కడి నుంచి చూస్తున్నారు, నాకు ఇచ్చే సపోర్ట్ ఒక సబ్స్క్రైబ్, లైక్, షేర్ అంతే మాత్రం. నా కంటెంట్ నచ్చితేనే, మీకు ఇష్టమైతే వద్దు అంతే. మన రోజు daily weekly two three videos అయితే వస్తాయి మన ఛానల్స్ నుంచి. ఎవరా వీడు అనుకోవచ్చు, డిగ్రీ కుర్రారని మీరే తర్వాత అనుకుంటారు. ప్రస్తుతానికైతే ఇవన్నీ ఎండిపోయినాయి, అంత రుచిగా లేవు. పండు ఉన్న పచ్చి ఉన్నప్పుడే పండు ఉంటాయి, అప్పుడే తినాలి, సూపర్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. నేను ఎవరినో తెలుసా? నా సెల్ఫ్ ఇంట్రడక్షన్. నా పేరు దేవేందర్. ఇంటర్ చదివిన తర్వాత అయిపోయింది మన పని. డిగ్రీ జాయిన్ అయినాం, టూ త్రీ మంత్స్ చేసినాం, దాని తర్వాత వదిలేసినాం. తెలుసు కదా, అంత ఉండదు మనకు డిగ్రీ వెళ్ళగానే. చాలామందికి ప్యాషన్ ఉంటుంది చదువుకోవాలని, కొందరు ఉండదు, కొందరు గోల్స్ ఉంటాయి. ఇక మనది వేరే అన్నట్టు, ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఉంటుంది, మనది కూడా వేరే. ఆ తర్వాత చెప్తాను మళ్ళీ. ఈరోజు గుట్టకైతే వచ్చా, ఏ వీడియో తీయాలని ఆలోచించా, నల్ల రేగ్గాల వీడియో తీయాలని ఫిక్స్ అయినా. ఏదైనా అంత ఈజీ కాదు. నేను పోయి వీడియో అంటేనే లాస్ట్కి వచ్చాం కదా. ఇప్పుడు మన కంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్, ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్ట్ ఉంటుంది. వద్దు అరే మన కంటెంట్ కూడా బాగున్నదిరా, నచ్చుతుందిరా అందరికని చేద్దాం, ముందు ముందు చేద్దాం ఇంకా. ఓకే, వేరే చెట్టు మీద వచ్చాను. అసలు మామూలుగా లేవు ఇక్కడ, సూపర్ తిన్న. అసలు ఎంత తీయగా ఉన్నాయంటే ఇంకా ఇవి వాడిపోలే అన్నట్టు కొద్దిగా బాగున్నాయి. ఎంత సూపర్ ఉన్నాయంటే అసలు ఇంకా తింటానికి తినాలనిపిస్తుంది. గుట్ట మీద రాదేమో కానీ ఒకసారి భయం అయితే చాలా అవుతుంది. ఇప్పుడు నేను చూస్తాను ఇట్లా ఎట్లుంటుందో అసలు. ఇగో మొత్తం అడవి లెక్కన ఓ సందులో ఏదో ఉందనుకుని మస్తు భయపడ్డా. ఇక్కడ ముళ్ళు కంపలు అసలు ఘోరం అసలు. సరే ఇగో మీరు చూడొచ్చు ముళ్ళు ఎట్లుంది చూడండి. కొన్ని కొన్ని తినాలంటే కొన్ని కొన్ని గుచ్చుకోవాలన్నమాట అంతే, ఏం చెప్పాలి అంతకన్నా. రోజు నా పైన అయితే ఉన్నాయి, తినడానికి అయితే వెళ్తాను. కెమెరా ఇట్లా చేద్దామంటే లెన్సులు ఖరాబ్ అవుతాయి. అంటే కెమెరా డైరెక్ట్ డిస్కో లైట్లు కానీ ఈ లైట్లు కానీ ఏమైనా డైరెక్ట్ పెట్టినా అనుకో కెమెరా పోతుంది అన్నమాట. డాట్ అనేది ఒకటి వస్తుంది. ఇగో బాగా ఇక్కడ మంచి లేవు చూడొచ్చు. ఇక్కడ కూడా మెక్కుడే మెక్కుడే అనమాట, దొరకవు, ఎక్స్పెన్సివ్, ఘోరంగా ఎక్స్పెన్సివ్ అనమాట. అందుకే దొరికినప్పుడే కుమ్మేయాలి అంతే, ముచ్చటేలా ఏమంటారు అంతే. సూపర్ ఉన్నది. మన కమ్యూనిటీలో మాత్రం నేను ఫోటోలు పెడతాను, నేను దిగిన దింపిన కొన్ని నాకు నచ్చిన ఫోటోలు అయితే కమ్యూనిటీలో అయితే పెడతాను, మీరే చూసుకోవచ్చు. ఇప్పుడు ఒక వ్యూ అయితే చూపిస్తాను మీకు. ఒక వర్షం పడగానే చిగురు స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత వర్షాకాలం అయిపోయిన వన్ మంత్కే దీని పని అయిపోతుంది, మొత్తం ఎండిపోతుంది. ఇక మళ్ళీ వర్షాకాలం వరకు ఏంగా అట్లనే ఉంటుంది, వర్షం పడినా కాదన్నమాట, చిగురించదు అంతే. ఫైనల్గా అయితే కొన్ని తిన్నాం, అయిపోయింది. ఇక ఇక ఇంటికి కొన్ని కట్టెలు ఏరుకొని నీ వేడి నీళ్ళ కోసం కొన్ని కట్టెలు ఏరుకొని ఇంటికైతే వెళ్ళిపోతాం. ఈ వీడియో కానీ మీకు నచ్చ అనుకుంటున్నా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మంచి మంచి కంటెంట్ మీకు అందిస్తాను. Thanks for watching. Me Degreekurradu.